రైతుల బాధ అందరికీ తెలిసిందే. రైతులు అందరూ ఆలోచించినది ఏమంటే, మనకు పత్తి నష్టపోయిన దానికి, కాలం ఎక్కువ పడ్డదానికి పత్తికి గిట్టుబాటు ధర కల్పించి కొంటామని చెప్పిన రైతుకు ఇదివరదాకా కూడా కొనలేదు. సోయాబీన్ అయితే వాపస్ చేస్తున్నాడు. పత్తి కూడా రోజు తెచ్చుకుంటా మార్కెట్లో ఎండబెట్టుకుంటాం, చేనులు ఎండబెట్టుకుంటూ తెచ్చింది కాక మర్రా మార్కెట్లో కూడా 2 రోజులు పొద్దున ఎండబెట్టుకొని పంటున్నాం. మర్రా మైచర్ వస్తున్నాడు, మర్రా మైచర్ వస్తే మర్రా మైచర్ కట్ చేస్తున్నాడు. మైచర్ 20% కొనాలని మేము ఎప్పటి నుంచి 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. ఆ మైచర్ మీద మీరు కొంచెం డిస్కషన్ చేయాలి. ఇంకొకటి సార్, మైచరే కాకుండా మర్రా ఏమంటే జీన్లకు పోయినాక కూడా మళ్ళీ మైచర్ చేస్తున్నాడు. ఈడ మైచర్, ఆడ మైచర్, ఈడ ఒక తీరస్తుంది, ఆడ ఒక తీరస్తుంది. ఆ మైచర్తో మర్ర మాకు తుణకం చేసి డబ్బులు ఇస్తున్నారు. ఈ మైచర్ పెట్టింది ఇక్కడనే వాయ, ఆ మైచర్ మర్ర కొత్తగా. ఆడ ఒక బాధ, ఈడొక బాధ. 3 రోజులు ఒక బండి అమ్ముకోవాలంటే మీదికెళ్ళి వర్షాలు ఉన్నాయి, వాతావరణం చేంజ్ ఉన్నది. ఆ చేంజ్ ఉన్న దానికి ఇప్పటిదాకా కూడా మాకు ఎలాంటి పత్తి ఎక్కువ పండలేదు. 3 కుంటలు 4 కుంటలు వెళ్తున్నది. అయితే ఆ దానికి కూడా గిట్టుబాటు ధర కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని మీరు అక్కడి నుంచి ఇక్కడ వచ్చిన దానికి దీని మీద కంపల్సరీ చర్య తీసుకోవాలి. టీఆర్ఎస్ గవర్నమెంట్ మేము కోరుతున్నాం. ఎందుకంటే మాకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, అది చేస్తా ఇది చేస్తా అని ఏది చెయ్యలే. కాబట్టి మీరు వచ్చిన దానికి మేము ఎంతో గౌరవపడుతున్నాం, సంతోషిస్తున్నాం. మాకు గిట్టుబాటు ధర కల్పించి సోయాబీన్ అయితే వాపసు కొండవస్తున్నారు. పాపం నానేంది మైచారు ఉన్నదని.
హలో అయ్యా, ఇదే మనకు క్రియేట్ చేసింది. ఈ విధంగా మెదిలితేనే ఆ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మనం కనీసం అర్థం చేసుకున్నారా? మనము రైతులము, మన కొరకు ఎవరు వచ్చిండ్రు ఎవరు రాలేదు, మన బాధ ఇదివరకు దాకా ఎవడన్నా వచ్చి మార్కెట్లో అడిగిండా? అడగలేదు. కాబట్టి మనము నిశ్శబ్దంగా సార్ మాట్లాడతాడు. దయచేసి రైతులమందరము మేము కూర్చొని బాగుంటుందని మీకు నమస్కారం చేస్తున్నాను. అధ్యక్షులు మరియు తెలంగాణ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మన పూజ్యులు ktr గారు, అటులే జిల్లా అధ్యక్షులు మన మాజీ మంత్రివర్యులు మన జోగు రామన్న గారు, మన శాసనసభ బోత్ నియోజకవర్గం యువ నాయకుడు అందగాడు ప్రజల మనసులు దోసుకున్న అనిల్ యాదవ్ గారు. కాబట్టి ఈరోజు ఈ మార్కెట్లో పత్తి కొనుగోలు అసలు 8% నుంచి 12%కే పెట్టిండు. కానీ 12% నుంచి 20%కు పెంచాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి సావు పత్తులలో ఉన్నాడంటే కూడా పత్తికి బొండ లేదు, పత్తికి పూత లేదు, కాయ లేదు. ఆయనకు బతికేటందుకు నూరి ఒక్క బొండలే. దయచేసి సోయాబీన్ ఇంతకు ముందు 6,000 మార్కెట్లో ధర పలుకుతుండే, ఇవాళ ఏమైంది? 3,000 కూడా పలుకుతలేదు. ఆనాడు వర్షాలతోని అందరు చూసిండు, పొలాలల్లా చెరువులాగా కుంటల్లాగా ఉన్న చేన్లని నిండితే ఇవాళ పంటలన్నీ నష్టపోయినాయి, పత్తి బండలు రాలిపోయినాయి, పత్తి ఎండిపోయింది, ఒక్క కాయ లేదు, చెట్టు కాకు లేదు. ఇవాళ రైతు భరోసా కూడా లేదు. ఇంతకు ముందే 2 రైతు భరోసాలు ఎగగొట్టిండు, కానీ ఇప్పుడు కూడా రైతు భరోసా వేస్తలేడు. అదే రుణమాఫీ అయితే ఇవాళ ఈ ఉన్న రైతులందరికీ సకూలంలో ఇంత పంటలకు కూడా ఆసరా ఉండేది. 2 లక్షల పైన కట్టుకోమన్నాడు. 2 లక్షల పైన 1.5 లక్ష 2 లక్షలు కూడా వడ్డీలైనాయి. అసంటి రినివల్ చేసుకున్నందుకు అవి కట్టుకున్నాడు. ఇంట్లో అయినాయి, బయట అయినాయి. అసంటిది రుణమాఫీ కూడా చేయలే. ఈయన ఇంతకే ఇస్తున్నాడా, వాళ్ళు అన్నదమ్ములు ఇవాళ వాళ్ళ ఇవాళ ప్రాజెక్టులు కట్టాలంటే వాళ్ళ కట్టుకుంటున్నారు. ఇవాళ పత్తి కొరకు ఈయన ఏది వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పద్దా, యూరియాలు పోసుంటే ఉన్న యూరియా పోసే కాలం ఎత్తిపోయింది. అప్పుడు యూరియా పనికి రానప్పుడు యూరియా, ఇప్పుడు పత్తి కొనుగోలు అటు కేంద్రంకు లెటర్ రాస్తారు, కేంద్రంతో మాట్లాడతారు. ఇన్ని రోజులు మక్క పీస ఉన్నందుకు మనం కట్టుకట్టుగా ఉండే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ హయాంలో మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మనం బాగుపడతాము. ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు పాలనున్నప్పుడు ఏదన్నా పథకం రైతులకు రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, ఈ పిచ్చిగొంది గెలిచినట్టు రైతు బంధు కానీ, కేసీఆర్ కిట్టు కానీ, రైతు బీమా కానీ, ఏదన్నా మన రైతులకు వచ్చేటటువంటి ఏదన్నా స్కీమ్ లాగినాయా? కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఏమీ రాలేదు. ఆయన ఒక్కటి చూట బలాంచిండు, తులం బంగారం పెడతామని. ఏ తల్లికి తులం బంగారం ఏదే? ఆడవాళ్లకు ప్రతి ఆడపిల్లకు 2500 ఇస్తున్నాడు, అది ఇయ్యలే. మరి ఇలా పత్తి పరిస్థితి తెచ్చింది. పత్తి ఏంటి కొరకు రేవంత్ రెడ్డి సాగు బాధలలో ఉంటే కూడా నూరిపోద్దామన్న బొండ లేదు. పత్తికి మద్దతు ధర ఇవాళ మహారాష్ట్రలో ప్రైవేట్ వాళ్ళు 9,500కు తీసుకుంటున్నారు. ఇవాళ మొన్న నేను వచ్చిన మార్కెట్లో నేను మార్కెటింగ్ ఆఫీసర్తో గొడవ పెట్టుకున్నా, రైతుల గురించి ఎవరు ఆలోచించేటట్టు లేరు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది, ఏ నాయకుడు వచ్చినా రైతుల గురించి మాట్లాడిండా? ఎవరన్నా
దయచేసి ప్లీజ్ ఒక్క నిమిషం. ఏ బాబుజీ, ఏ ఆగులు, మీ ఇక్కడ ఉన్న సమస్యల గురించి చెప్పుల్లి. పత్తి అమ్మితే కష్టాలు ఏమున్నాయి, సోయాబీన్ అమ్మేటప్పుడు కష్టాలు ఏమున్నాయి, అవిటి రైతుల కష్టాలు చెప్పుల్లి. స్పీచ్లద్దు దయచేసి. ktr గారు సార్, మీరు వస్తున్నారని నిన్న ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకున్నారో ఎట్లనో కానీ కలెక్టర్ ఈ మార్కెట్ యార్డ్లకు రైతుల్ని రానియకుండా అసలు మార్కెట్ యార్డ్నే బంద్ పెట్టింది సార్. మీరంటే కాంగ్రెస్ ప్రభుత్వంకు ఉచ్చ సార్. నిజంగా సార్, ఇప్పుడిప్పుడే మార్కెట్ డిఎం గారు వచ్చి మేము ఫింగర్ ప్రింట్ అవసరం లేదు, ఎకరంకు 10 కుంటలు కొంటాం సార్, ఓటీపీ వస్తే చాలు సార్ అని చెప్పి ఒక్క దెబ్బ మీరు ఆదిలాబాద్ రైతులతో మాట్లాడుతందుకు వస్తున్నామంటే చాలు ఉచ్చబడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వంకు. నిజంగా సార్, మీరు రైతులకు ఈ విధంగా వెన్నుదన్నుంటే రైతులు తప్పకుండా బాగుపడతారు. దయచేసి మన సమస్యల గురించే చెప్పుల్లి.
హలో సార్, మా రైతుల కోసం రామన్నగా మా మద్దతుకు వచ్చినందుకు మీకు పాదాభివందనం సార్. నా పేరు మిట్పల్లి రాజేశ్వర్ సార్. మాది జైనథ్ మండలం లక్ష్మీపూర్ గ్రామం సార్. మొన్న 13, 14 తేదీ రోజు సార్, నా తోటి మిత్రుడు హెడావ్ దీపక్ అనే రైతు, మామూలు రైతు సార్, 56 క్వింటాళ్ళ పత్తి నిల్వ చేసుకున్నాడు. అది కూడా ఎందుకు నిల్వ చేసుకున్నాడో ఇక్కడ ఉన్న రైతులకు అందరికి కూడా తెలుసు. ఆ రైతు పాపం పొద్దున పనికి చేసుకునేటోడు నా మిత్రుడు. నేను ఇప్పుడు రామారావు సార్ గారు వచ్చిండు, మన గోడ చేసుకుందామంటే ఇంట్లోకి వెళ్ళి రాలేక గోడ కూడా ఏడుస్తున్నాడు సార్, ఇంటికాడనే ఏడుస్తున్నాడు రా అంటే. 56 క్వింటాళ్ళ పత్తి నిల్వ చేసుకున్నాడు.
Hello hello
ఈ Kisan app sir, ఈ కిసాన్ యాప్ అనేదే ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం ఆ యాప్ని ఎందుకు ప్రవేశపెట్టిందో, మరి రైతుల ఉసురు పోసుకోవటానికి గోస అసలు ప్రభుత్వానికి పట్టింపే లేదు సార్.
hello hello.
అది ఆ యాప్ నంబర్కు లింకు లేకపోవడం వలన ఆ రైతు 4 రోజులు ఆఫీసుల చుట్టూ తిరిగిండు, ఆ నంబరు లింక్ కానే లేదు. అంతకుముందే 56 క్వింటాళ్ళ పత్తితో సహా ఒక 6-7 లక్షల ఇల్లు మొత్తం అసలు ఏమీ లేదు సార్. సార్ గారు వచ్చిండు, సాయంత్రం పూట ఆ ఇష్యూ జరిగిందంటే పొద్దున 7 గంటలకు మా గ్రామాన్ని సందర్శించిండు. ఆ రైతుకు తనతోని అయినంత అండగా నిలబడ్డాడు. 56 క్వింటాళ్ళ పత్తి సార్, ఒక 8 నుంచి 9 లక్షల ఇల్లు, అసలు మొత్తం ఏమీ లేకుండా మొత్తం కాలిపోయింది. పత్తి అయితే పోని ఇల్లు కూడా ఏమీ లేదు, ఉత్త సిమెంట్ గోడలు మిగిలినాయి.
ఈ కష్టం ఏ రైతు కూడా రాకూడదు. ఈ ప్రభుత్వం అవలంబించే వ్యతిరేక విధానాలు, ఈ వ్యతిరేక విధానాలతోనే రైతుకి గోస సార్. ఈ రైతుల సమస్య, యూరియా బస్తాల కొరకు తండ్రి కొడుకు బిడ్డ పాప అంత లైను, ఒక్కొక్కడికి రెండే బస్తాలు, అది కూడా 5 నుంచి 6 గంటలకు మబ్బున్నట్టు పోయి లైన్లో నిలబడితే ఆ బస్తాలు దొరుకుతాయి, లేకపోతే లేదు. అది 11 గంటలకని ఓ ఇక్కడ నుంచి లైన్ ఆ రోడ్డు దాకా అయిపోతుండే. ఇది పరిస్థితి సార్ రైతుది. నా మిత్రుడు సార్, నా పక్కనే చేయండి సార్, 56 క్వింటాల పత్తి సార్, ఏమీ లేకపోయింది, ఇల్లు కూడా కనిపించింది. అదే షార్ట్ సర్క్యూట్ సార్. ఆ కిసాన్ యాప్తోనే ఆయన అమ్ముకుంటుండే పాపం, ఈ కథలన్నీ లేకపోతే అమ్ముకుంటూ ఉండే ఆ యాప్ అది లేదు సార్, ఇక్కడ మార్కెట్కి వస్తే పత్తి అయితే తీసుకోరు. తేమ శాతం సార్, ఇప్పుడు వర్షాలు మొన్నటిదాకా విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఎప్పుడన్నా చూస్తే వర్షమే వర్షం. ఆ వర్షానికి సుగా ఏదో చెట్టుకు 10, 15, 20 కాయలు అయినాయంటే దానికి కూడా తీసుకొస్తే మైచర్ ఉండదు సార్.